శ్రీమతి షర్మిలమ్మ గారి పర్యటనను విజయవంతం చేయండి అని తెలియజేశారు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఖాసిం వలి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల పదకొండవ తారీఖున కర్నూలు జిల్లా పర్యటనకు వస్తున్నారని ఎమ్మిగనూరు కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ కాసిం వలి స్థానిక కార్యాలయంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా కర్నూలు జిల్లాలో ఆమె పర్యటిస్తోందన్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కార్యకర్తలతో సమావేశంలో సోమవారం రోజు మాట్లాడుతూ పార్టీకి పూర్వ వైభవం, పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేస్తారని, కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి కసరత్తు జరుగుతోందని, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు కాంగ్రెస్ నాయకులతో చర్చిస్తారని తెలిపారు. ఎమ్మిగనూరు, నందవరం, గోనెగండ్ల మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, యువత అధిక సంఖ్యలో తరలివచ్చి సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, దేశాభివృద్ధి సాధ్యమని తెలిపారు. కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు వీరేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిఫ్, నర్సప్ప, కాసిం సాహెబ్, హజరత్ వలీ, రఫీక్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షురాలు షర్మిల రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ అందరినీ కూడగట్టి రేపు పదకొండవ తారీఖు షర్మిల గారి కర్నూలులో జరిగే బహిరంగ సభకు అందరూ తరలి రావాలని కార్యకర్తలకు మరియు నాయకులకు, మండల ప్రెసిడెంట్లకు మేము పిలుపునిచ్చాము, పిలుపునిస్తున్నాం. కాబట్టి అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుతున్నాం. నా పేరు ఎం కాసిం అలీ, నేను ఎమ్మిగనూరు నియోజకవర్గం కోఆర్డినేటర్.
ఈ నెల పదకొండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మరి కర్నూలు జిల్లా పర్యటనలో వస్తుంది కాబట్టి మరి ఎమ్మిగనూరు నియోజకవర్గ చేయాలని చెప్పేసి ఎమ్మిగనూరు కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొని రావాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము.